హాయ్ చెప్పండి.
నీ దగ్గర డబ్బులు అది.
Hi friends,
Hi friends, hi friends, నీ దగ్గర డబ్బులు అది.
welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తి కోరుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.
నిన్న పాలపాకెట్ పోలేదా?
కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ చెప్పవా?
ఆ,
ఏదో ఆలోచనలో ఉన్నావు కదా, ఏదో ఆలోచనలో ఉన్నావు.
ఏంలే. Hi friends.
First of all అయితే ఇలా ఇద్దరికైతే బర్త్డే విషెస్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ వచ్చేసి అయితే శ్రీనివాసరెడ్డి వాళ్ళ అబ్బాయిది అయితే పి హర్షవర్ధన్ రెడ్డిది అయితే ఈరోజు బర్త్డే అన్నమాట.
మమ్మీ
కొంచెం విషెస్ చేయండి.
ఈరోజా రేపా?
థర్టీన్తే ఇవాళ, మరి ఇవాళనే
ఇవాళ థర్టీన్తే.
మమ్మీ
ఆ రోజు చెప్పాం, ఒకవేళ ఇలా వీడియో చేస్తామో చేయమో అన్న డౌట్ తోటి ఉండి ఆ రోజు చెప్పాం అడ్వాన్స్. ప్లస్ ఈరోజు బర్త్డే కాబట్టి పి హర్షవర్ధన్ రెడ్డి
పి హర్షవర్ధన్ రెడ్డి గారికి హ్యాపీ బర్త్డే అండి.
మెదక్ వాళ్ళది.
మన సబ్స్క్రైబర్స్ తరపున, అందరి తరపున, మా ఫ్యామిలీ తరపున అయితే హ్యాపీ బర్త్డే.
ఇంకొకటి వచ్చి వచ్చేసి దండు సమీర్, దండు సమీర్ది కూడా ఈరోజు బర్త్డే అంట.
సమీర్ దండు సమీర్.
Happy birthday Sameer గారు.
Many more happy returns. ఇద్దరు ఒకటేసారి చెప్తే హ్యాపీ బర్త్డే అండి. పిల్లలు కూడా చెప్తారు. చెప్పమ్మా రిచ్చు, సమీర్ అన్నయ్యకి హ్యాపీ బర్త్డే అని.
పిల్లలతో చెప్పమన్నారు ప్రత్యేకంగా
ఆ, అందుకే
సమీర్ అన్నయ్యకి hi,
happy birthday.
Happy birthday.
Happy birthday. Sameer అన్నయ్యకి హ్యాపీ బర్త్డే.
ఇంకో పి హర్షవర్ధన్ రెడ్డికి.
హర్షవర్ధన్ రెడ్డి అన్నయ్య.
హర్ష హర్షవర్ధన్ రెడ్డి అన్నయ్యకి హ్యాపీ బర్త్డే.
ఉమ్.
హర్షవర్ధన్ రెడ్డి అన్నయ్యకి హ్యాపీ బర్త్డే.
ఉమ్.
ఫైనల్లీ ఇప్పుడు మ్యాటర్ వచ్చేసి ఏంటంటే ఇంకా మొత్తానికి అయితే ఇక పోము పోము అనుకున్నాము, ఎటు సైడ్ పోము అని అనుకున్నాంలే కానీ ఇంకా రెడీ అయితే అయ్యి బయలుదేరడానికి అయితే రెడీగా ఉన్నామన్నమాట. ఇంకా ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి, ఇంకా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఇక అన్ని చోట్లకి అట్లా చూసుకొని వద్దాం అన్నట్టుగా అయితే అనుకుంటాను. కానీ ఇంకా ఆడికి పోయినాక ఎట్లయితుంది ఏమవుతుంది అనేది తెలీదు.
మాకు ఎక్కువ రోజులు హాలిడేస్ లేవు, త్రీ డేసే ఉన్నాయి. ఇంకా ఎక్కువ రోజులు హాలిడేస్ లేవు, త్రీ డేసే ఉన్నాయి హాలిడేస్.
త్రీ డేసే ఉన్నాయి ఇంకా హాలిడేస్ అనేది ఎక్కువ లేవు అన్నమాట. ఆ త్రీ డేస్ అనేది ఇంకా బయట గడిపి రావాలని వాళ్ళ ఆలోచన.
ఆ,
ఏంది ఏమైంది చిన్నగా
నాకు వంకాయ
వంకాయ వేస్తాం.
వేస్తుందిలే. ఉన్న వంకాయలు అయితే తెంపిందన్నమాట. తెంగ వంకాయలు తెంపేటప్పుడు అయితే ఇక వీడియో చేద్దాం అనుకున్నదిలే కానీ నేను కామెంట్లకు రిప్లైలు ఇచ్చుకుంటూ ఉండేసరికి ఇంకా ఫోన్ అడగలేకపోయింది, అందుకే వీడియో చేయలేదు.
తీ బ్యాగ్ the.
ఉన్న వంకాయలు ఎవరైనా తెంపకపోతారని వండేసినాము కదా.
ఆ, అది అక్కకమ్మా.
రుచి తీసుకో,
ఎవరికో ఒకరికి తినే ఇక తినేసి తీసుకో. చేయి పెట్టేసిన తర్వాత మళ్ళా
కొంచెం చాలు, కొంచెం చాలు.
ఉమ్.
ఆకలి అవుతుంది బిడ్డ. నువ్వు పోయే కాడికి ఎమ్మటే మనకు అన్నం, నువ్వు దా దారి మధ్యలో ఏదైనా పెద్ద ప్లాన్లు చేసినావు అనుకో, నేను నాన్నే వదిలేసిపోతా.
చేత్తా చేత్తా
నువ్వు చేస్తావు, ఎందుకు చేయవు?
పాల్వంచలా ఆగి
పాల్వంచలు ఆగుతావు. అదే అదే ఎంత అవుతుంది అనుకుంటాను టైం, మనం పోయేసరికి చీకటి అవుతుంది.
తింటా. ఇలా షటిల్ పట్టుకో.
తినండి అమ్మ, వంకాయ పీసులు కూడా తినాలి.
అమ్మ అయితే అసలు మైండ్ అసలు ఫ్రీగా లేదు ఇవాళ, ఏదో పెద్ద పెద్ద ఆలోచనలు ఉన్నది.
ఏ అట్లేం లే,
మొత్తానికైతే ఇక బ్యాగ్ అయితే చదిరి పెట్టేసింది అన్నమాట.
బ్యాగ్ మొత్తం చదివిన ఇంకున్నాయి పెట్టేటి.
బ్యాగ్ చదిరింది, ఇంకా ఇంకా కొన్ని బయట ఉన్నాయి బట్టలు, ఇంకేదో సంచి ప్రిపేర్ చేస్తుంది. ఎన్ని సంచులు చేస్తుందో ఏమో.
ఇక పట్టకపోతే ఇక అందులో పెడతా, సంచిలో పెడతా.
ఎలా పెడతాం? ఎక్కువైతే లగేజ్ ఏం దేకు, ఎక్కువ ఎక్కడ ఎక్కువ స్పెండ్ చేసేది అయితే లేదు,
ఏ ఎక్కువ ఏం ఏం లేదులే, వచ్చేసి.
ఒకగానే స్పెండ్ చేసి ఒకగానే
అంతేనా? పిలిచిన వాళ్ళ కాడికి పోయి కలిసి వచ్చేస్తూనే ఉండాలి ఇక, కాదనకుండా.
ఫస్ట్ ఎవరు పిలిచిందో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అంతే.
కరెక్టే కరెక్టే. ఏంటి నాకు పెట్టేస్తున్నావు?
వద్దా?
వీడియో ఎవరు మీ తాత షూట్ చేస్తాడా? చాలు ఇక వంకాయ కూర ఎంతకైనా నా ఫేవరెట్ కదా అని కూర మొత్తం నాకే అయితే మీరేం తింటారు?
బెండకాయ ఉంది కొంచెం
బెండకాయ ఏది?
నైట్.
వంకాయ నువ్వు తినవు కదా అని చెప్పి ఇక బెండకాయ దాచిపెట్టుకొని ఇప్పుడు బయటికి తీసినావు కదా, నాకు తెలుసులే.
ఏం తెలుసు, ఉంచుతానులే కొద్దిగా.
విచ్చమ్మకి ఏ పను?
ఎట్లుందమ్మా, తిన్నావానే వంకాయ? తిన్నావా? బాగుందా?
ఇంకా పక్క పెడతాం.
నువ్వు పక్కకే పెడతావు, నువ్వు పక్కకే పెడతావు, నాకు తెలియదా? కానీ ఏం తినకు నువ్వు? కరివేపాకు ఏరి పక్కకు పెట్టు, పచ్చిమిర్చి ఏరి పక్కకు పెట్టు.
కొంతమంది అడ్రస్ పెడుతున్నారు ఫ్రెండ్స్, కానీ రిప్లై అయితే ఏం లేదు. పెట్టినావా?
అడ్రస్ అడుగుతున్నారా
పెడుతున్నారంటనే అడుగుతున్నారు అంటే
వాళ్ళు? అడుగుతున్నారు ఎందుకొరకు, వాళ్ళకి ఏం తెలుసుకోవాలనిపించిందో వాళ్ళైతే అడుగుతున్నారు, కాదనకుండా అయితే పెట్టేస్తున్నావు.
అదే.
ఎట్లుంది అన్నం? టేస్ట్ బాగుందా?
అన్నం ఎట్టుంటుంది? ఇంకా ఏం చదవలేదు బయట, అన్నీ
ఇంకా చదిరేటి ఏముంది?
బయట బట్టలు ఉన్నాయి.
డ్రమ్ము ఆల్రెడీ ఖాళీ చేసినట్టుందిగా, డ్రమ్ము ఖాళీ చేసేసింది. ఇంకో ఇందులో పెట్టేయాలి ఇక. డన్. బకెట్లు కూడా పెట్టేసింది. ఈ ట్రబ్ ఒకటి వాటరు మొత్తానికైతే పారబోయకు, ట్రబ్బులు వాటరు ఒక బకెట్లో పోయి, ఓకేనా?
వచ్చేసాక కలుపుకుంటాను కొన్ని
ఇంకా బండి వేసుకొని పోవుడు అవుతుంది. ఇంక బస్సులు అని అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పెద్ద పెద్ద యుద్ధాలే జరుగుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీ బస్సులల్లో. అమ్మో మాకు కుదరదు బస్సులల్లో పోవుడు. ఈ చెట్టు తెంపినావా? ఈ చెట్టు తెంపినావా వంకాయలు? మూడో నాలుగో ఉండే. ఈ చెత్త కాల పెడదాం అనుకున్నా మర్చిపోయినా.
కానివ్వండి కానివ్వండి, చాలా లేట్ అవుతుంది. అన్నం పెట్టేసి అట్ట పెట్టేసింది. నేనేమని చెప్పినా, నేను తర్వాత తింటా అని అనుకున్నా. నేను పెట్టమని చెప్పినా నీకు నేను?
మళ్ళీ ఈ చేతితో పెట్టుడు అవుతుంది అనేసి ఇక పెట్టినా కానీ
అయితే నేను పెట్టుకుంటాలే, ఏమవుతుంది
నైట్ అవుతుంది ఇక.
ఏంటి పోయేసరికా? మరి అవుతుంది ఇక్కడ ఇంతసేపు చేసుకుంటూ ఉంటా అంటే ఇంకా
మనం అసలు జుట్టు వేసుకోవాలి, జుట్టు వేసుకుంటే సాయంత్రం పడుతుంది మమ్మీకి.
అది
నేను రాను కూడా రాను మరి చెప్తే, చెప్పాలంటే సాయంత్రం పడుతుందట. దాని మాటలు చూడు.
దాన్ని తెలుసు కాబట్టి అది ఉన్న నిజం చెప్పేసింది మర్చిపోయి.
పోవాలా వద్దా అనుకుంటానే ఉన్నా.
నువ్వు మేము పోతాం.
నువ్వు ఉండు, ఊకే బతిలాడు ఏంది నిన్ను.
పోండి అయితే, నేను రాను మరి. పోండి,
ఉండు,
పోతారికే ఉంటుంది ఇక. అమ్మ తక్కువ దూరం ఉందా
తప్పదు మరి ఇక బతుకు తెరువు కోసం అని ఇంత దూరం ఉంచి ఉన్నప్పుడు.
కొంచెం దగ్గరలు ఉంటే బాగుంది, దానంత దగ్గర.
దారంత దగ్గర?
ఏది మనమా దారంచి దగ్గరలో ఉండటానికి మనకు అక్కడ ఏ బతుకు తెరువు లేదు అక్కడ పని చేసుకోవడానికి.
అబ్బా
నాకు వచ్చిన డ్రైవింగ్ ఫీల్డ్కి కాలేజీ బస్సులు స్కూల్ బస్సులు ఉన్నాయిలే కానీ ఇంకా అక్కడ ఎట్లుంటుంది అని అంటే మన దావరంచి అటు సైడు ఎప్పుడో ఇంకా డ్యూటీకి ఎక్కిన వాళ్ళు వాళ్ళే కింద ఫెవిక్విక్ వేసుకొని వాళ్ళే ఫిక్స్ అయిపోయారు. అటు అట్టుంటుంది మరి ఆ కాడ.
మరి కోకు దొరకవు కదా
ఇంకా వేరే పని అంటావా, ఇంకా మనం వేరే పని ఇప్పుడు ఈ రోజుల్లో మనం చేయలేం. చిన్నప్పుడు తాత ఉన్నప్పుడు వ్యవసాయం చేసేది, వ్యవసాయం చేసేది మంచిగానే, కానీ ఇప్పుడు చేయలేం కదా. ఇప్పుడున్న పరిస్థితులకి ఇప్పుడు మనం చేయలేము. మనం ఉన్న చిలక మనం అమ్మేసినాం, అత్త వాళ్ళ పెళ్ళిళ్ళు చేసేటందుకు ఏం లేదు. ఇప్పుడు అక్కడ మనకు ఒక ఇల్లు ఒకటి ఉంది అట్లా. ఇప్పుడు నానంటావా చేయని పనికి అటు ఇటు పోతుంది కూలి పనికి. మమ్మ అంటావా మమ్మీకి అట్లా పని చేసుడు అలవాటు లేదు, ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న అట్లా సాదిరు కాబట్టి, ఉన్నది ఒక్కతే బిడ్డ కదా అని చేతులకెళ్ళి కింద దించకుండా అట్లా సాదిర్రు.
మరి అంత పొగుడు ఎందుకులే కానీ
ఏమంటా అని చెప్పు, ఉన్న నిజాలు చెప్తే ఎందుకట్లా నువ్వు ఒక్క బిడ్డవు కదా?
ఎందుకు అంతగానం పొగుడుతాను, బాగా పొగుడుతా.
అబద్ధం చెప్పిందా నేనేమన్నా? మీకు చెల్లె కానీ అక్క కానీ ఉందా?
అక్కలేదు, తమ్ముడు.
తమ్ముడు, గార్బాల తమ్ముడు ఉన్నాడు కదా, గార్బాల తమ్ముడు. ఒరే అఖిలు అంటది, ఒరే అఖిలు అది కాదురా, వాడేమో ఏంది సప్పుడు చేయకుండా రాదు.
నేను నన్ను గుచ్చుతాడు.
నిన్న ఎవరు?
నా నలుగురు తండ.
అఖిల్ మామ ఎట్లా అంటాడు నిన్ను? మీ అఖిల్ మామ కొనిచ్చిన డ్రెస్ ఏది చెప్పు. అగో అగో అక్కడ బ్యాగ్లో బయట కనపడుతుంది చూడు.
అగో
మనిషికి రెండు రెండు జతలేమో తీసుకున్నాడు. దేని పోయినప్పుడు, ఏ అకేషన్కి, ఏది దేనికో పోయినాం అప్పుడు మనం, బోనాలప్పుడు పోయినప్పుడు అయితే తెచ్చిండు అన్నమాట.
బోనాలు అప్పుడు
చూపియలేగా, చూపించిరా? చూపియలే చూపియలే.
చూపెట్టిన
అప్పుడప్పుడు వేసుకోలేదా వీడియోలా?
అవునా? బాగున్నాయి మొత్తానికి అయితే అవి. అదే
మంచి సైడ్ పూలు పూలు మంచిగా ఉంది. అది పాత పడ్డది. చేసుకుంటాను కానీ టైట్ ఉంది.
వేసుకుంటే ఇంకా పాత పడతాయి కదా
ఇక్కడ నాకు ఇక్కడ టైట్ ఉంటుంది,
నీకా? అప్పుడు లూజే ఉండే అడు కొనుక్కొచ్చినప్పుడు,
ఇప్పుడు ఉంటుంది.
ఇప్పుడు టైట్ ఉందా? ఆలోచించక అంతగానం ఏం కాదు.
అంటే
ఏమో ఏం ఆలోచిస్తానో నాకైతే అర్థం కావట్లేదు. పొద్దుటి నుంచి అయితే ఒకటే ఆలోచించుడు ఆలోచిస్తాను. పిలిచిన గంటకి ఊ అంటుంది. ఎప్పుడైనా ఈ టైంకు ఎటన్నా ఊరు వెళ్తే ఈ టైంకు ఈ టైం దాకా ఉన్నామా? ఈ టైంకి మనం రోడ్డు మీదే ఉంటాం.
ఈ టైం కాదు, మా గిట్ల టైం.
ఏంలే కానీ మొన్ననే రెండు లీవులు అయినాయి కదా, మళ్ళీ ఒక మూడు నాలుగు లీవులు మళ్ళీ అయ్యేటట్టున్నాయి.
ఇప్పుడు ఓకే ఓకే, ఇప్పుడు నువ్వు చెప్పింది కరెక్టే.
ఎట్టవుతుంది ఏంటిది
నాకు కూడా అదే అనిపిస్తుంది, లీవులు అయితేనే కొంచెం ఇబ్బందులలో ఉన్నామని ఉందాం అనుకుంటాను.
ఎట్లా అని.
కానీ నలుగురు చూడకపోతే ఏమంటారు తెలుసా? యాడికి పోవట్లేరు, యాడికి రావట్లేరు, పది మందిలో కలవరు, మంచికి రారు, చెడుకు రారు. మనం ఏ పరిస్థితులు ఉన్నాం ఏందనేది అది ఫస్ట్ ఆఫ్ ఆల్ పక్కకు పెట్టేస్తారు. డబ్బులు ఉన్నాయా లేవా, వీళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు ఏందనేది చూడరు. అర్థం చేసుకునే వాళ్ళు ఒక్కళ్ళిద్దరు, కానీ తప్పుగా అర్థం చేసుకునే వాళ్ళు పది మంది దాకా ఉన్నారు మన దాంట్లో. ఓకేనా?
నాని అర్థం చేసుకుంటుంది.
ఎవరు?
నాని
నానిగా మన ఫ్యామిలీ కాబట్టి నానికి ఏ ఇబ్బంది ఏందనేది మొత్తం తెలుసు కాబట్టి ఎక్కువ ఆలోచించకు. అయ్యే లీవులు అయితేనే ఉంటాయి, చేసేది చేసుకుంటూనే ఉంటాం, నడిచేది నడుపుతూనే ఉంటుంది, తప్పదు.
కింద పడ్డది
ఇంకా ఉన్నాయి బాధలు ఉన్నాయి కదా అని అటుగా అటు రాకుండా ఇటు రాకుండా పోతే కుదరదు ఇక ఇప్పటి నుంచి.
కొత్తకి
ఎందుకంటే మనకు పిల్లలు ఉన్నారు కాబట్టి రావాలి పోవాలి అనేది అందరూ వాడతారు కదా డైలాగు. దగ్గరలో ఉన్నప్పుడు పోలేదా? ఏ ఎట ఎటంటే అట అటెండ్ అయ్యేది ఏదైనా దేనికైనా. కానీ ఇప్పుడు దూరం ఉన్నాం కదా, ఒక జర్నీ గురించి ఒక్కటే ఆలోచించి ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అక్కడ ఉంటే బాగుంది.
ఏడుంటావు? దావరించాలనా?
అత్త
అత్తల ఇంటికాడ ఉంటావు? ఉండు, నువ్వు అత్తకాన్నే ఉండు.
ఇల్లు.
ఇల్లా? మన ఇల్లా? అవునా? తిను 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 తిను, తొందర బయలుదేరదాం, తినండి.
కూర మంచిగా కలుపుకో.
ఇంకా మొత్తానికైతే ఇంకా దారి మధ్యలో ఎట్లాంటి బ్లాగ్ అయితే షూట్ చేయమన్నమాట.
వంకాయలు చూడేటప్పుడు.
ఇంక ఎందుకనంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇక అక్కడిక్కడ మేబీ ట్రై చేస్తాం, చెప్పలేం. ఒక దగ్గర ఏమన్నా ఇక తీయాలి అనిపిస్తే మాత్రం దారి మధ్యలో తీసే అవకా అవకాశం ఉంటే తీస్తాం, లేకుంటే మాత్రం ఇంకా డైరెక్ట్ ఇక ఎక్కడికైతే వెళ్తామో అక్కడికి వెళ్ళిన తర్వాతే.
తీసి లేదు ఇంకా.
వద్దా?
ఆహా, అసలుకే టైం అయిపోయింది.
డైరెక్ట్ వెళ్ళుడేనా? అసలుకే టైం అయిపోయింది.
అక్కడికి వెళ్ళినాక.
సరేలే, ఓకేనా? బాయ్ చెప్పేసేయండి, ఇంకా తొందర బయలుదేరుదాం.
Bye friends. Bye friends.
Bye friends.